అందరికీ నమస్కారం. నా పేరు తోమటి శంకర్ ప్రసాద్, DSP. డా.సి.నారాయణ రెడ్డి గారు రాసినటువంటి వాక్కుకు వయస్సు లేదు అనేటువంటి కవితా సంపుటి నుండి మేఘ పరిణామం అనే శీర్షిక కలిగినటువంటి కవిత్వాన్ని చూద్దాం. వాన చినుకులను పట్టుకొని కిందికి జారుతుంది మేఘం. అది నేలపైకి రాగానే తడిమి చూసుకుంటుంది. తాను తానుగా లేనని తెలుసుకుంటుంది. ఎక్కడున్నాను, ఎలా ఉన్నాను? తడి తడి నిట్టూర్పులతో అది తన వేదన విలారుస్తుంది. ఇదంతా గమనిస్తున్న తడిసిన మట్టి ఇలా అంటుంది: ఓ మేఘమా, కలతపడకు. నీవు నీవుగా లేవు, నాలో నీవై ఉన్నావు. నింగిలో నీవున్నప్పుడు కేవలం రూపమాత్రంగా ఉన్నావు, నిరుపయోగంగా ఉన్నావు. ఇప్పుడు అలా కాదు. నా పొర పొరల్లో ఇంకిపోయి రేపో మాపో నాలో పచ్చని మొక్కలను పలికించనున్నావు. ఆ మొక్కల మౌన భాషలో నీ ఔదార్యాన్ని సంస్తుతించే సంకీర్తనలున్నాయి. నువ్వు వర్షాత్మకంగా నేలకు దిగిరాకపోతే గాలిలో కలిసిపోయేదానివి. ఇప్పుడో సమస్త విశ్వం కడుపు నింపే సముదాత్తమూర్తివవుతున్నావు. ఇలా ఆ తడిసిన మట్టి అంటూ ఉంటే కల్పించుకుని ఆకాశం అన్నది, ఓ ప్రియ ధరిత్రి, నువ్వన్నది ప్రత్యక్షర సత్యం. మబ్బు నా ఒడిలో కదిలాడినప్పుడు కలిగిన తన్మయత్వం ఒక్క నాకే. మరిప్పుడు సృష్టిలోని సకల ప్రాణకోటికి నీ జన్మ ధన్యమైంది. అందుకు నా ఆర్త హృదయాభినందనలు.